Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఎవరైతే శనిగ్రహం కానీ రాహుగ్రహం యొక్క బాధలతో బాధపడుతుంటే, అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనితో కానీ, అష్టమ రాహు కానీ ఇలా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే శనివారం నాడు ముఖ్యంగా మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి వడమాల వేయటం వలన ఆ గ్రహ దోషాలు తొలగి మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా రాహు ప్రీతికరమైన మిన మినుములు, శనికి ప్రీతికరమైన నువ్వుల నూనెతో చేసిన వడలు చేయి దండగా మార్చి ఆంజనేయ స్వామికి సమర్పించటం వలన శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ జాతకంలో ఎటువంటి శనిగ్రహ దోషాలున్నా రాహుగ్రహ దోషాలున్నా చక్కగా తొలగి మనకి ఆ ఇద్దరి అనుగ్రహం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే రేపు ముఖ్యంగా మనకి శనివారం పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం నుంచి వస్తుంది కాబట్టి శని పుష్యయోగం కూడా ఉంది. ఈరోజు సాయంత్రం చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎటువంటి గ్రహ బాధలు ఉన్నా తొలగి వారి అనుగ్రహం తప్పకుండా.